జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 నవంబర్ మాసంలో వృశ్చిక రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. నేను మీ ఆచార్య మహేష్. ఈ ఒక 2025 నవంబర్ మాసంలో ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ అంటే ఏ ఏ రాశిలో సంచారం చేస్తున్నారు అని సూచించే జాతక చక్రం. సేమ్ మనం పుట్టిన సమయం ఏదైతే ఉంటుందో, మనం భూమికి వచ్చినప్పుడు ఆ ఒక సమయానికి ఏ ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నప్పుడు మనం పుట్టాము, ఏ నక్షత్రాల మీద వాళ్ళు సంచారం చేసేటప్పుడు మనం పుట్టాము, అలానే ఒక్కొక్క రాశికి ఎన్నెన్ని అష్టకొర్గ బిందులు ఇచ్చారు, ఇవన్నీ కూడా మనము ఈ యొక్క జాతక చక్రం నుంచే మనం తెలుసుకుంటూ ఉంటాం. సో అదేదైనా ఉండొచ్చు. 2025 నవంబర్ మాసంలో శని మీనరాశిలో సంచారం అయితే ఆయన వక్రించారు. నవంబర్ 28వ తేదీ తర్వాత వక్రత్యాగం చేస్తున్నారు. రాహు కుంభంలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, గురు నవంబర్ 11వ తేదీ వరకు కర్కాటక రాశిలో నేర మార్గంలో సవ్య మార్గంలో సంచారం చేస్తూ నవంబర్ 11వ తేదీ ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అలానే సూర్యుడు ఒక సంచారం చూసుకున్నట్లయితే ఈ యొక్క నవంబర్ 16వ తేదీ వరకు ఈ యొక్క తులారాశిలో సంచారం, తదుపరి వృశ్చికానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తారు. శుక్రుడు నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 23వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి ఆయన కూడా వృశ్చికానికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక మాసంలో మాసం మొత్తం కూడా కుజుడు వృశ్చిక రాశిలోనే సంచారం చేస్తున్నారు. బుధుడు కూడా వృశ్చిక రాశిలో సంచారం అయితే నవంబర్ మాసంలో 10వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఆయన వక్రించి వెనక్కి వెళ్ళి మళ్ళీ జన్మరాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఈ ఒక గ్రహ సంచార రీత్యా వృశ్చిక రాశి వాళ్ళకి చూడండి, వృశ్చిక రాశి వాళ్ళకి ఇది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి నుంచి 1, 2, 3, 4, 5 పంచమ శని అంటాం. పంచమ శని అంటే ఏంటి? పంచమ స్థానం ఏం రిప్రజెంట్ చేస్తుంది? మన ఆలోచన విధానము, మన బుద్ధి బలం ఎలా ఉంది, మన టాలెంట్ ఎలా ఉంది, మన క్రియేటివిటీ థాట్స్ ఎలా ఉంది, ఏదైనా ఎక్స్ట్రా క్రియేటివిటీ థాట్స్ ఉందా, సంతానం విషయంలో కూడా మనం పంచమ స్థానం నుంచి తెలుసుకుంటాం. అలానే మనం చేసే ప్రతి పనిలో కూడా ఏదైనా ఎలాంటి రికగ్నైజేషన్ ఉంది, ఇవన్నీ కూడా పంచమ స్థానంలోనే తెలుసుకుంటాం. అంటే మనం ఏదైనా చిన్న మంచి పని చేసినా రికగ్నైజేషన్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలా రికగ్నైజేషన్ ఏమైనా ఉందా అనేది కూడా పంచమ స్థానం మీదే తెలుసుకుంటాం. అలాంటి పంచమ స్థానంలో శని వచ్చి చూడండి, శని ఏ రాశిలో కూర్చుంటాడో ఆ రాశి నుంచి మూడవ స్థానము, ఆ రాశి నుంచి సప్తమ స్థానము, ఆ రాశి నుంచి దశమ స్థానాన్ని చూస్తూ ఉంటాడు. చూడండి, ఈయన కూర్చున్నాడు ఇక్కడ మీనరాశిలో 1, 2, 3 అంటే మీ రాశి నుంచి సప్తమాన్ని చూస్తాడు. ఇక్కడ శని మీనరాశిలో కూర్చున్నాడు, ఈ రాశి నుంచి సప్తమాన్ని చూస్తాడు, అంటే మీ రాశి నుంచి లాభాన్ని చూస్తాడు. అంటే ఇక్కడ శని ఇక్కడ కూర్చున్నాడు, ఈ రాశి నుంచి దశమాన్ని చూస్తాడు, అంటే మీ రాశి నుంచి ద్వితీయ స్థానం అవుతుంది. అంటే ఈ ప్లేస్ మీద శని యొక్క ప్రాభావ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ పంచమ స్థానంలో శని అయితే వచ్చాడు. పంచమ శని మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు? మనము పంచమ స్థానం అంటే ఏంటి? బుద్ధి బలము, ఆలోచన విధానము. మనం ఏదైనా షేర్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామా, లేదా మనము టాలెంట్తో సంపాదిస్తున్నామా, లేదా శారీరకంగా కష్టపడి సంపాదిస్తున్నామా, సంతానము, ఇవన్నీ తెలుసుకుంటాం పంచమ స్థానంలో. అలాంటి పంచమ స్థానంలో కర్మకారకుడు శని వచ్చినప్పుడు చూడండి, ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనే ఆశ పెరగడము, షేర్ మార్కెట్లు, జూజులు, బెట్టింగ్లు ఆడాలి అని ఆశపడము, అలా ఆశ పెరిగి ఎక్కువ డబ్బులు సంపాదించాలని వెళ్ళి ధన నష్టము, ద్వితీయాన్ని చూస్తాడు, ధన నష్టము కలిగిస్తాడు. మనం ఆలోచించే విధానంలో మనం రాంగ్ రూట్లో వెళ్ళి ధన నష్టం తెచ్చుకుంటాము. దీని వలన సప్తమ స్థానం భార్యాభర్తల సాంసారిక జీవనము, కుటుంబ జీవనము, సాంసారిక జీవనము, తర్వాత మ్యారేజ్ లైఫ్కి డిస్టర్బెన్సెస్ అయ్యే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఇలా పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు అందరికీ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళు అందరూ ఇలాగే ఉంటుందా? లేదండి, లక్షల మంది ఉంటారు. పంచమ స్థానంలో శని వచ్చాడు, కూర్చున్నాడు. ఇక్కడ అష్టవర్గ బిందువులు 0, 1, 2 గనక ఇచ్చి ఉంటే ఇలా ఆలోచన చేసి ఇబ్బందులు తెచ్చుకొని నష్టపోయి ఇబ్బందులు పడి మనము అలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. అలానే 4, 5, 6 గనక అష్టవర్గ బిందులు ఇచ్చి ఉంటే మనం ఇన్వెస్ట్మెంట్ అట్లాంటి థాట్స్ వచ్చినా చెయ్యము, ఎందుకంటే శని బలిష్టంగా ఉన్నాడు కాబట్టి. సో ఇది అండి, దీన్ని తెలుసుకోవాలి మనము. అలానే పంచమ స్థానం మీద గురు దృష్టి ఉంది. ఇప్పుడు గురు కర్కాటక రాశిలోకి వచ్చాడు. అయితే ఈ ఒక నవంబర్ 11వ తేదీ తర్వాత వక్రించబోతున్నారు. చూడండి, నేను ఏ తప్పు చేశాను అని మీకు ఇప్పుడు సఫర్ అవుతుంది. నవంబర్ 11వ తేదీ తర్వాత సఫరింగ్ పెరగడము, టెన్షన్ పెరగడము, హైయర్ ఎడ్యుకేషన్ చేసే వాళ్ళకి ఎక్కువ ఒత్తిడులకి గురి అవ్వడము, ఇలాంటివన్నీ ఉంటాయి. అయితే ఈ ఫారిన్ ట్రావెల్ చేసే వాళ్ళకి ఇది చాలా సూక్తమైన సమయము. ఫారిన్ ట్రావెల్ ఇవన్నీ కూడా మీకు కలిసి వస్తుందనే చెప్పుకోవచ్చు. అయితే దశమంలో కేతు, దశమాధిపతి సూర్యుడు 12వ స్థానంలో ఉండడము, ఇది అంత మంచిది కాదు. దశమాధిపతి ఎప్పుడు 12వ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిలో, వ్యాపారాల్లో అభివృద్ధిదాయకంగా ఉండలేకపోవడము, వృత్తిలో అంటే చేసే ఉద్యోగంలో చాలా స్ట్రెస్ ఉంటుంది, ఉద్యోగం కోల్పోవడము, ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. అందులోన కుజుడు జన్మరాశిలో ఉండడము అంత మంచిది కాదు.
లేనిపోని కోపము, స్ట్రెస్ పెరగడము, ఎవరైనా మిమ్మల్ని పలకరిస్తే చాలు ఈ సమయంలో కోపం పెరిగిపోతూ ఉంటుంది. ఇలాంటివన్నీ ఉంటాయి. సో జాగ్రత్తలో ఉండే ప్రయత్నం చేయండి. భార్య మీ ఆలోచన విధానం కరెక్ట్గా ఉంటే బాగు. అందుకే పంచమ స్థానం మీద శని, ఒక పంచమ స్థానంలో శని వచ్చినప్పుడు అవన్నీ కూడా మీరు రాంగ్ ఇన్వెస్ట్మెంట్ చేసి ఎక్కువ డబ్బులు సంపాదించాలని వెళ్ళి డబ్బులు నష్టం పోయే వాళ్ళే ఎక్కువగా ఉంటారు because of పంచమ స్థానంలో శని ఉండడం. బట్ అష్టకొరక బిందులు చూసుకోవాలి. అలానే ప్రేమికుల మధ్య ఇబ్బందులు, మీరు చేసే వృత్తి వ్యాపారంలో కావచ్చు, ఇంట్లో కావచ్చు, రికగ్నైజేషన్ కోల్పోతూ ఉంటారు. రికగ్నైజేషన్ ఉండదు. సాంసారిక జీవితంలో కూడా రికగ్నైజేషన్ ఉండదు. నువ్వేం సంపాదిస్తున్నావని అంటారు భార్య, లేదా మీ భర్త మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాడు, లేకపోతే మిమ్మల్ని ఏదో స్ట్రెస్కి గురి చేస్తూ ఉంటాడు. ఇలాంటివన్నీ ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఇబ్బందులు, కొంచెం స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. తర్వాత విద్యార్థులు కూడా చదువుల పట్ల ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయవలసిన ప్రమేయం ఏర్పడుతూ ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు చూడండి, దక్షిణామూర్తి ఆరాధన, ఈశ్వర ఆరాధన, గురు శనిలో కలిశారు. గురు దృష్టి శని మీద ఉంటుంది కాబట్టి దక్షిణామూర్తి, మృత్యుంజయ మహామంత్రం చదువుకోవడము, అలానే ప్రతిరోజు సూర్య నమస్కారము, ఆదిత్య హృదయం చేసుకున్నంతలా మీకు మంచిగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వాళ్ళు పరిహారాలు చేసుకుంటారని భావిస్తూ, ఇక ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకుంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా కాల్ చేయండి. ఇక ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.